హాయ్ అండి, welcome back to colours of life. ముందుగా మీ అందరికీ కూడా సద్దుల bathukamma శుభాకాంక్షలు. శివాని వీడియో ఈ రోజే మీ అందరి కోసం రిలీజ్ అవుతోందండి. అంటే పండగ టైంకి కరెక్ట్గా వచ్చిందనమాట. ఎవ్రీ మండే రిలీజ్ అవుతుంది, కానీ ఈరోజు చాలా స్పెషల్ కాబట్టి offers కూడా స్పెషల్గా ఉండబోతున్నాయి. సో అంటే జనరల్గా offers ఇస్తూనే ఉంటారు శివాని వాళ్ళు, ఎప్పుడూ offers ఇస్తుంటారు. ఈరోజు bathukamma కాబట్టి స్పెషల్ offers ఇస్తున్నారు. అది కూడా ప్యూర్ పట్టు చీరలపై, ఫ్యాన్సీ చీరలపై, మీకు నచ్చేటువంటి అన్ని రకాల చీరలపై కూడా. సో offers ఏంటి అండ్ ఇంకొకటి అండి, మళ్ళీ పండగ కదా ఆన్లైన్ ఫెసిలిటీ ఇవ్వరేమో అనుకుంటారేమో, ఆన్లైన్లో కూడా ఇస్తారనమాట. హ్యాపీగా మీరు వచ్చేసేయండి, లేదు కుదరకపోతే ఆన్లైన్లో అయినా సరే ఆర్డర్ చేసేసుకోండి. మెయిన్ ఏంటంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా చీరలు ఎలా ఉన్నాయో, offers ఎట్లా ఉన్నాయో కనుక్కుందాం. పదండి. bathukamma స్పెషల్ చీరలు అనమాట. చెప్పండి,
bathukamma మన స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూసారు కదా ఎలా ఉన్నాయి.
దీంతో స్టార్ట్ చేద్దామా? మీ చేతిలో కూడా బాగుంది అనుకోండి, కాకపోతే ఇది రెడ్ కలర్, ఇలా ఇలా చూపించాలి కదా దీన్ని.
చేయండి మేడం గారు. అవును మేడం,
ఓకే.
చూసారు కదన్నా, ఇది మనకి bathukamma స్పెషల్ కింద ఈ వేళ వీడియో మన స్పెషల్గా లేడీస్ అందరికీ కూడా చాలా మంచి పండగ, అందుకని చాలా గ్రాండ్గా ఉండడం కోసం ఇవన్నీ కూడా మంచి మంచి ఆఫర్లు తీసుకొచ్చామని ఈసారి కూడా. చూడండి, చాలా బ్యూటిఫుల్ ఆఫర్. ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మేడం? జస్ట్ 650కి ఇచ్చేస్తున్నాం.
<laughs> మళ్ళీ మేమేమో మారుస్తాం అంటే ఇది ఆల్రెడీ మనం ఇచ్చాము.
జస్ట్ 650కి మన ఆల్రెడీ మేడం ఈ ఆఫర్ బయట మార్కెట్లో ఎవరెవరు ఇచ్చే ఆఫర్ కూడా కాదు. బట్ ఇవన్నీ కూడా పట్టు ఇంత తక్కువలో కావాలి అనుకునే మన కస్టమర్స్ అందరికీ కూడా ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ 650 మేడం. చూసి 650 చూడండి, కలర్స్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి.
650 రూపీస్ అండి.
ఒకదాని మించి ఒకదాని మించి ఒకదాని మించి కలర్స్ ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
అసలు సూపర్ కలెక్షన్ అండి. ఇంకా ఎందుకంటే రీస్టాక్ చేశారు మీకోసం, అది కూడా
ఇంకోండి ఈ స్టాక్. అవును మేడం, ఎందుకంటే లాస్ట్ టైం మనం ఇచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
అంటే
ఎందుకంటే చాలా మంచి రెస్పాండ్ ఇచ్చారు. అలాగే ఈ వారం కూడా మంచి ఐటెంతో చాలా లో ఆఫ్ కాస్ట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఇచ్చే ప్రైస్ జస్ట్ 650. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉందండి.
అంటే లాస్ట్ వీక్ చిన్న బతుకమ్మకి ఇచ్చారండి, ఇప్పుడు పెద్ద bathukamma సద్దుల bathukamma కాబట్టి మళ్ళీ మీకు రీస్టాక్ చేసి మరి ఈ ఆఫర్ అయితే కంటిన్యూ చేస్తున్నారు మన శివాని వాళ్ళు.
అవును అది మేడం,
నిజంగానే thanks చెప్పాలి, ఎందుకంటే చాలా మంచి చీరలు ఇవి. లాస్ట్ టైం
చాలా లో ఆఫ్ కాస్ట్ మేడం, తక్కువ కూడా ఎంత మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని ప్రైస్ మన శివాని సిల్క్స్లో మాత్రమే ఇవ్వగలరు. ఇది మెయిన్ మన కస్టమర్స్ అందరికీ మంచిగా స్పెషల్గా వేస్తున్నాం ఈ వీడియోని కూడా మనం మంచి స్పెషల్ వీడియో కింద మనం ఇస్తున్నాం అనమాట. ఇంత లో ఆఫ్ కాస్ట్ జస్ట్ 650 రూపాయలకి బయట మార్కెట్లో బ్లౌజే రావట్లేదు. అలాంటిది పట్టు, అలాంటిది మీకు 650లో ఇచ్చేస్తున్నా. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం. చూడండి ఎంత బాగుంది saree, చూడండి ఎంత బాగుందో చూసారు కదా, ఎంత గ్రాండ్గా ఉందో చూసారు కదా.
ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనకి. అసలు చూసారా, విత్ మీనాకారి చెక్స్ ప్యాటర్న్, ఇలా రకరకాలన్నమాట, రకరకాల చీరలు.
చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇవన్నీ కూడా, చాలా వెరైటీ.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
650 రూపీస్ మాత్రమే. ఇంకా మీరు ఇప్పుడు కూడా మనకి అంటే దసరా వరకు అమ్మవారికి పెట్టుకుంటాము.
అంటే అన్ని కలర్స్ ఫుల్ వీడియోలో
సో అట్లా అమ్మవారికి పెట్టుకోవాలి అన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చండి. లాస్ట్ టైం అయితే చాలామంది బల్క్లో తీసుకెళ్ళిపోయారు. జస్ట్ షార్ట్ రిలీజ్ చేసాము, షార్ట్ రిలీజ్ చేయగానే కూడా స్టాక్ అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ చేశారు. ప్రజెంట్ ఎంత ఉందండి, అంటే ఎన్ని పీసెస్ ఉన్నాయి?
ఓన్లీ జస్ట్ ఒక 300 పీసెస్ మాత్రం ఉన్నాయి మేడం వీటిలో. చూడండి చాలా స్టాక్ ఉంది. అంటే అన్ని కలర్స్ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ మీకు వీడియో పర్పస్లో వేస్తున్నా. మీరు స్టోర్కి రండి, ఇవి ఎక్కువ శారీస్ లేవండి. ఓన్లీ మండే ఒక్కరోజు, అంటే ఈవేళ ఒక్కరోజు మాత్రమే ఈ స్టాక్ మనకి మ్యాక్సిమం అందుబాటులో ఉండొచ్చు.
Okay.
ఎవరైనా తీసుకునే వాళ్ళు అనుకుంటే కనుక సోమవారం ఒక్కరోజు మన ఈ ఆఫర్ అనేది కూడా ఉంటుంది. తక్కువ స్టాక్ ఉంది, జస్ట్ ఓన్లీ 300 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్న శారీస్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఎల్లో శారీ చూడండి,
Yellow and royal blue
yellow చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉంది. ఇంత మంచి మంచి శారీస్ని మనం జస్ట్ ఓన్లీ మన కస్టమర్స్ అందరికీ కూడా 650కి ఇచ్చేస్తున్నామండి. శారీస్ అయితే మాత్రం Super ఉన్నాయి.
650 rupees.
ఒకటి కాదు, రెండు కాదు, 300 పీసులు available.
Designs బోలెడు.
డిజైన్స్కి డిజైన్స్ అండ్ కలర్స్కి కలర్ కాంబినేషను చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారు కదా ఎంత స్టాక్ ఉందో చూసారు కదా.
ప్రజెంట్ అయితే 300 పీసెస్ ఉన్నాయి.
ఈ స్టాక్ అన్నీ కూడా మన కస్టమర్స్ అందరికీ జస్ట్ 650 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. చూడండి ఇవన్నీ కూడా 650 రూపాయలకి ఇస్తున్న స్టాకు.
మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా సూపర్ ఉంటాయి.
ఎందుకంటే
ఇంకా
చూసారా స్టాక్ అయితే తక్కువే ఉందండి. ఎవరైనా రావాలనుకుంటే ఓన్లీ మండే వస్తే ఈ స్టాక్ మీకు అందుబాటులో ఉంటుంది. తర్వాత డిలే వచ్చిన తర్వాత స్టాక్ లేదా అంటే మనం ఏం చేయలేం మేడం. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ శారీస్ని మనం జస్ట్ 650 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. చూసారు కదా ఎంత బాగుంది.
650 రూపీస్.
ఎందుకంటే మన బతుకమ్మ పండగకి మన లేడీస్ అందరికీ కూడా మంచి ఆఫర్, జస్ట్ 650 రూపాయలకి పట్టు శారీస్, కుప్పడం పట్టు శారీస్ ఇచ్చేస్తున్నామండి.
కుప్పడం.
చూడండి ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ ఆఫర్ ఏంటో చూద్దాం.
మేడం ఈసారి కూడా మన కస్టమర్స్ అందరికీ 500 రూపీస్లో శారీస్ లాస్ట్ టైం అయితే ఎలా ఇచ్చామో ఈసారి కూడా మంచి స్టాక్ తీసుకొచ్చామండి. జస్ట్ మనకి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. చూడండి శారీ అయితే ఎలా ఉందో చూసారు కదా,
500 అంటే 500 రూపీస్లో కూడా ఈసారి చాలా కొత్త డిజైన్స్ అయితే యాడ్ చేశారు.
కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇవి తక్కువ ఉన్నాయి మేడం లాస్ట్ టైము, బట్ ఈసారి మనకి దసరా అండ్ బతుకమ్మ స్పెషల్ కింద ఇద్దాం అని చెప్పి చాలా రీజనబుల్ ప్రైస్ కింద జస్ట్ ఓన్లీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. చూస్తారు కదా ఎలా ఉన్నాయో శారీస్.
500.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. చూడండి చాలా బాగుంటాయి శారీస్, చాలా మెత్తగా కూడా ఉంటాయి శారీస్ కూడా. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఇచ్చేది ఓన్లీ 500 మాత్రమేనండి. ఇంతే కాకుండా ఫ్యాన్సీ పట్టు టైప్ కూడా మన కస్టమర్స్కి ఇస్తున్నామండి.
ఇందులో కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అన్నీ మారుతూ ఉంటాయండి.
చూడండి saree చూడండి ఎంత బాగుందో చూసారా saree. జస్ట్ ఇలా ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 500 మాత్రమే. చాలా శారీస్ ఉన్నాయండి. ఇంచుమించు ఈ శారీ మనం 500 రూపీస్లో ఒక 1000 శారీస్ అయితే తీసుకొచ్చాం. చూడండి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది మనకు ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి saree అయితే చూసారా, గ్రీన్ కలర్ ఉండి బ్లూ కలర్ గ్యాప్ బార్డర్తో వచ్చింది. ఎంత బాగుందో చూసారు కదా. ఇలా మంచి మంచి శారీస్ కావాలంటే డైరెక్ట్గా శివాని సిల్క్స్కి వస్తాయండి. చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ మనకు వస్తాయి. చూడండి శారీస్ అయితే చూడండి చాలా బాగున్నాయి. 500, ఓన్లీ 500. మార్కెట్లో ఎవరు కూడా 1500 2000 అమ్మే శారీస్ని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500. చూసారు కదా డిజైన్స్ చూడండి, చాలా కలర్స్ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి మనకి.
డిజైన్స్ చూసేసేయండి. కొన్నిట్లో ఈ విధంగా, కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. షాప్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చండి. ఇంకా
చూసారు కదా, ఇలా మంచి మంచి శారీస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ జస్ట్ 500 మాత్రమే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, గ్యాప్ బార్డర్స్ అని కలంకారీ డిజైను చూడండి.
మీరు ఇట్లాగా ఫ్యాన్సీలో తీసుకుంటారా లేదంటే పట్టులో తీసుకుంటారా, చాయిస్ మీదే. ఎందుకంటే మన శివానీలో చాలా offers ఉన్నాయి.
జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ అన్నీ కూడా ఇంతే కాకుండా ఇంకోండి ఈ శారీస్ చూడండి, ఫ్యాన్సీ పట్టులో వస్తాయి.
ఇవి మన వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇస్తామని చెప్పారు. ఎందుకంటే ఇందాకే
ఈ శారీస్ మేడం, ఇగో ఈ శారీస్ చూపిస్తున్నాను నేను. ఈ శారీస్ మాత్రం మన శివాని సిల్క్ కస్టమర్స్ కాకుండా మన కలర్స్ ఆఫ్ లైఫ్ కస్టమర్స్ కూడా స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు వేసే శారీని ఓన్లీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 450కే. అది కూడా ఓన్లీ సబ్స్క్రైబ్ చేసి వచ్చిన కస్టమర్స్కి మాత్రమే ఇది మనం ఇస్తున్నామండి. చూడండి కలర్స్ అయితే సూపర్ కలెక్షన్ కలర్స్ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు చాలా కలర్స్ ఉన్నాయండి వీటిలో. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ పెట్టుబడులు అడుగుతారు, ఇంత రీజనబుల్ 500 ఉండే శారీ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. వీటిలో కలర్స్ లేవనుకుంటారు చూడండి, చాలా కలర్స్ తెప్పించాను, చాలా స్టాక్ కూడా ఉంది.
450 ఓన్లీ.
ఇవన్నీ కూడా జస్ట్ మనం మన కస్టమర్స్ అందరికీ 500, అంతేకాకుండా స్పెషల్గా కూడా 450కి ఇస్తున్నాం.
అది.
చూశారు కదా, ఇంత మంచి మంచి స్టాకే కాకుండా ఇలాగ మన శారీస్ చూడండి, ఇవన్నీ కూడా మన జస్ట్ 500, జస్ట్ 500.
ఇంకా ఇక్కడ కూడా
చూడండి ఇలాగ ఫ్యాన్సీ పట్టులో కూడా ఉంటాయి. ఇలా ఉండే శారీస్ని కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. అంతేకాకుండా లాస్ట్ టైం మనం ఇచ్చిన భాగల్పూరి కాటన్ టైప్ ఉండే శారీస్ని కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500. చూసారు కదా ఎలా ఉన్నాయో శారీస్ అన్ని చాలా ఉంటాయండి. స్టోర్కి రండి, నెంబర్ ఆఫ్ శారీస్ మీరు చూసుకోవచ్చు, మీకు నచ్చిన శారీ పట్టుకెళ్ళచ్చు. ఆన్లైన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇంతేకాకుండా చూడండి ఈ శారీ చూడండి,
భాగల్పూరి శారీస్ అయితే చాలా మందికి ఫేవరెట్ అయిపోయాయి. ఇది చూడండి కొత్తగా వచ్చాయి ఇవి ఇంకా విత్ కలర్స్.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 1300 1500 అమ్ముతుంటే మనం మాత్రం జస్ట్ 500కి ఇచ్చేస్తున్నాం. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో.
చూసారు కదా,
సో కొత్త ప్యాటర్న్ అండి. ఇవి కూడా మనకి 500 రూపీస్లోనే ఇస్తున్నారు. కలర్స్ వచ్చాయి.
ఇలా లేస్ టైప్లో కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమేనండి. చూడండి, ఒక్కటి కాదు, ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి చాలా అంటే చాలా స్టాక్ తీసుకొచ్చామండి. స్టోర్కి రండి, నెంబర్ ఆఫ్ సారీస్ నచ్చింది తీసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Shipping charges extra.
Next offer చూద్దామండి. ఇంకా
చూసారు కదా మేడం, ఈసారి కూడా మన శివాని సిల్క్స్లో బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చాం. ప్రైస్ చూడండి, 3249 రూపాయలు ఉండేది. యాక్చువల్లీ మనం ఇచ్చేది 2500కి ఇస్తాం. బట్ ఈసారి మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నాను మేడం ఈ ఐటమ్.
750.
చూసారు కదా ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా లైట్ వెయిట్ saree అండి. దీంట్లో కూడా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇంచుమించు ఒక 30 కలర్స్ ఉన్నాయి ఇందులో, అంటే 30 మోడల్స్ ఉన్నాయి.
బ్లాక్ అయితే బాగుంది.
బ్లాక్ అందరూ అడిగే కలర్ చూడండి ఎంత బాగుందో చూసారా saree. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని కూడా మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైజ్ని మనం జస్ట్ ఓన్లీ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో saree, చూసారు కదా. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అన్నీ కూడా మనం మన శివాని సిల్క్స్ ఆఫర్ కోసం ప్రత్యేకించి ఈ ఆఫర్ని జస్ట్ ఓన్లీ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి,
750 రూపీస్ అండి. ఫ్యాన్సీ శారీస్, కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే.
కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఇవన్నీ.
ఇవి ఎన్నో శారీస్లో ఏమో, ఇవి కూడా జస్ట్ 300 పీస్ 300 శారీస్ ఉన్నాయి ఫ్యాన్సీలోని. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఆ వీడియో స్పెషల్ మన దసరా స్పెషల్ కింద జస్ట్ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంతే కాకుండా టిష్యూలో కూడా మన కస్టమర్స్కి స్పెషల్గా చూడండి, టిష్యూలో చూస్తారు కదా saree ఎలా ఉందో. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని కూడా మనం జస్ట్ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. చూడండి saree అయితే టిష్యూలో.
టిష్యూలో మంచి ట్రెండింగ్ చీరలు ఇవన్నీ, అంటే పార్టీ వేర్
ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అండి. టిష్యూలో అందరూ అడుగుతారు, పార్టీ వేర్ శారీస్ అంటారు. చూడండి ఎంత బాగున్నాయి చూసారు కదా. ఇలా బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 750 మాత్రమే. ఈ saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా ఉండే శారీస్ అన్నిటి కూడా మనం జస్ట్ 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి మన కస్టమర్స్కి. చాలా వెరైటీ ఉందనుకుంటారేమో, జస్ట్ వెరైటీస్ చాలా ఉంటాయి. స్టాక్ అయితే మనం జస్ట్ ఓన్లీ 300 పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి మన కస్టమర్స్కి స్పెషల్గా. ఓన్లీ ఈ సోమవారం ఒక్కరోజు ఇది మంచి ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగున్న ఐటమ్ అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ మనం 750 ఇస్తున్నాం. అంతేకాకుండా ఇక కట్ వర్క్ శారీస్ చూస్తారు ఎలా ఉంది,
విత్ వర్క్.
విత్ వర్క్తో వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంత బ్యూటిఫుల్గా ఉండేవి కాకుండా మనం ఇచ్చే ఆఫర్ జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ 750 రూపాయలు మాత్రమే. చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే చాలా డిజైన్స్ చూసుకుంటారు. ఇలా పిస్తా కలర్ చూసారు కదా ఎలా ఉందో, రెడ్ కలర్, పింక్ కాంబినేషన్. ఇలా అంటే ఫ్యాన్సీలో different different types of designs ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అదే.
స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్ చూసుకోవచ్చు మీరు. saree చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇంత గ్రాండ్గా ఉండే శారీని 2000, 2500 మార్కెట్లో అమ్ముతూ ఉంటే మనం మాత్రం జస్ట్ 750 రూపాయలకి మాత్రం ఇస్తున్నామండి. శారీస్ అయితే ఎన్నో ఉన్నాయనుకోకండి, జస్ట్ ఒక 300 పీసెస్ మాత్రమే ఉన్నాయి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మస్ట్ అండ్ should చెప్తున్నానండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయో,
సో ఇట్లా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట.
చూసారు కదా. ఇలాంటి వెరైటీస్ అని చూడండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీసే, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీసే.
ఓకే.
ఇవన్నీ కూడా స్టోర్కి రండి, మీకు నాకు వచ్చిన saree తీసుకోండి.
అంటే
ఏదైనా సరే 750 రూపాయలు ఈ రోలో ఉన్నవన్నీ కూడా. షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. మస్ట్ అండ్ should చెప్తున్నానండి, ఇవన్నీ ఫ్యాన్సీ 2000, 3000 ఉండే శారీస్ అన్నీ కూడా మన ఆఫర్లో 750 రూపాయలకి ఇస్తున్నామండి.
నెక్స్ట్ ఆఫర్ ఏంటండి?
మేడం ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చామండి. చూడండి, లేస్ టైప్ ఉండే సెమీ పట్టు శారీస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఇది 4999 అంటే 5000. బట్ మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ 1500కి ఇచ్చేస్తున్నామండి.
1500 రూపీస్లో.
1500కి ఇచ్చేస్తున్నాం మేడం. చూడండి, ఈసారి కూడా చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చాం. చూడండి ఎంత బాగుందో చూడండి. చూసారు కదా, యాక్చువల్గా అయితే ఈ మార్కెట్లో అందరూ కూడా 3500, 4000 అమ్ముతున్నారు మేడం. బట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి మాత్రం జస్ట్ ఇది ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నాం అనమాట.
కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇందో కలర్ చూడండి, సెమీ పట్టులో ఇంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా saree.
క్లాత్ కూడా బాగుంటుంది.
ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని మనం జస్ట్ 1500కి ఇచ్చేస్తున్నాం. ఈ saree దసరా ఆఫర్ మామూలుగా లేదు మేడం. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఈ శారీస్ని 2500 అలా పెట్టాం. బట్ ఈసారి కూడా మన కస్టమర్స్కి దసరా స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ ఇదన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మేడం. ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వడం లేదు, అంత రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాం అనమాట.
1500 రూపీస్.
ఇంతే కాకుండా చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి మేడం ఈ 1500లో. ఎందుకంటే యాక్చువల్గా అయితే కనుక 6000, 7000 ఉంటాయి ఈ రో మొత్తం కూడా. ఈ రోలో ఉండేవన్నీ 6000, 7000, 8000 అలా ఉంటాయి. మన కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్గా 1500కి ఇచ్చేస్తున్నామండి. చూసారు కదా,
1500 రూపీస్లో అండి. అంటే డిజైన్స్ చాలా ఉంటాయనుకోండి.
ఇవన్నీ కూడా 1500కి ఇచ్చే చాలా ఉన్నాయి డిజైన్స్. జస్ట్ మీకు అయితే కొన్నే వేస్తున్నాను చూడండి. ఇంతే కాకుండా చూడండి ఈ saree చూడండి, యాక్చువల్ ప్రైస్ కాస్ట్ వచ్చేసరికి 5200. బట్ మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే. చూసారు కదా saree ఎలా ఉందో. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే. శారీస్ చూడండి చాలా మంచిగా చాలా గ్రాండ్గా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే.
చూసారు కదా, ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇలాంటి మంచి మంచి శారీస్ తీసుకోవాలంటే బయట మీరు 3000 4000 పెట్టాల్సిన అవసరం లేకుండా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ ఓన్లీ 1500 ఇస్తున్నా. శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, గ్రీన్కి పింక్ సిల్వర్ డిజైన్తో వచ్చింది. ఇలా ఉండే మంచి మంచి శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, చూసారు కదా. ఇంత గ్రాండ్గా ఉండే శారీస్ని మనం జస్ట్ ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1500. ఎందుకంటే మీకు అన్ని కలర్స్ ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి మేడం నేను డైరెక్ట్గా వేసేస్తున్నా. ఎందుకంటే అన్ని చేయాలంటే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. బట్ మనం చూపించాలి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ దొరుకుతుంది. ఈ రోలో మొత్తం ఏదైనా తీసుకోండి, 5000, 6000, 7000, 8000 ఎలా ఉన్న శారీ అయినా సరే తీసుకోండి, జస్ట్ 1500కి ఇచ్చేస్తాను అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో స్టాక్ అయితే కనుక చాలా బాగుంటాయండి స్టాక్. శారీ చూడండి, చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇలా మంచి మంచి శారీస్ అండి, 6000, 7000, 8000 అలా ఉండే శారీస్ అన్ని కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే. చూడండి ఎంత స్టాక్ అయితే మాత్రం ఇంచుమించు మనకి ఒక 400 500 స్టాక్ వరకు ఉంటుందండి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు, నెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు, నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క డిఫరెన్స్లో ఉంటుంది. ఇంకా ఈ శారీ చూడండి, మీనాకారి డిజైన్ వచ్చింది. చాలా ఉన్నాయి స్టాక్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఈ సారీ మనకి ఎన్ని లాస్ట్ టైం మనం పెట్టిన దాన్ని స్టాక్ అయిపోయింది, అంటే ఇప్పుడు ఇంచుమించు ఒక 2-3 మంత్స్ అయిపోయింది ఈ స్టాకు. బట్ ఇలాంటిది మనం మేడం చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1500 మాత్రమే. చూసారు కదా, ఓన్లీ 1500.
1500 రూపీస్.
చూసారు కదా, ఇలాంటి మంచి మంచి స్టాక్ తీసుకోవాలనుకుంటే కనుక శివాని సిల్క్స్కి రండి. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ జస్ట్ 1500కి ఇస్తాం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
సో ఇప్పుడు మనం వెయిట్ చేస్తున్నటువంటి చీరలండి, ప్యూర్ పట్టు. ఈసారి స్పెషల్గా ఇస్తారంట, అంటే ఆఫర్ స్పెషల్గా ఇస్తారంట, చూద్దాం.
మేడం ఈసారి కూడా మన దసరా స్పెషల్ కోసం ఇది స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే మన లాస్ట్ టైం ఇవన్నీ కూడా 8500, 9000 అమ్మిన చీరల్ని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7500కి ఇస్తున్నామండి. చూసారు కదా, 7500 ప్యూర్ పట్టు, టిష్యూ పట్టులో వస్తాయండి. ఇంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా మంచి మంచి స్టాక్ని మనం జస్ట్ యాక్చువల్గా మనం ఇచ్చే ప్రైస్ 85 అలా ఉండేది. బట్ ఈసారి మన స్పెషల్ ఆఫర్ కింద, దసరా స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ మనకి ఇచ్చేది 7500 మాత్రమే.
7500 రూపీస్ అండి.
7500 మేడం. ఇంకో ఇందులో నేను వేసే శారీలు ఏ శారీ అయినా తీసుకోండి, ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీని అన్నింటి కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7500 మాత్రమే.
అన్ని ప్యూర్లోనే మళ్ళీ 20-30 థౌజండ్ అట్లా ఉన్నటువంటి చీరలు అనమాట.
అవన్నీ కూడా మనం జస్ట్ 7500కి ఇస్తున్నామండి.
75 అండి. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ అంటే ఇంత తక్కువ ప్రైస్లో.
75. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ బయట ఎక్కడ ఇవ్వట్లేదు మేడం. ఈసారి పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రత్యేకించి మన శివాని సిల్క్స్ కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఇవన్నీ కూడా 7500కి ఇచ్చేస్తున్నాం.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి, 7500.
7,500లో ఇలా అంటే పెళ్లి పట్టు చీర, పెళ్లి కూతులకు స్పెషల్గా తీసుకుంటారు కదా, తలంబ్రాల చీర, అది కూడా కనీసం
ఇలా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూసారు కదా. ఇలా బ్యూటిఫుల్గా ఉండే శారీస్ని మనం జస్ట్ 7500కి ఇచ్చేస్తున్నామండి. ఇంత మంచి మంచి శారీస్ని మనం శివాని సిల్క్స్లో మిస్ అవ్వకుండా తీసుకోండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ మరి ఎప్పుడు రాదు, ఇంత తక్కువ ధరకి అసలు ఉండనే ఉండదు.
మళ్ళీ రా.
అలాంటి శారీస్ని అన్నీ కూడా జస్ట్ 7500కి మనం జస్ట్ ఓన్లీ 7500కి ఇచ్చేస్తున్నామండి. శారీస్ని చూడండి ఎంత బాగున్నాయి చూసారు కదా. చాలా అంటే చాలా బాగుంటాయండి ఐటమ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత మంచి ఐటమ్ని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7500 మాత్రమే. ఇది స్పెషల్ వీడియో అండి, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ season and Dasara special offer కింద మన కస్టమర్స్ అందరికీ కూడా 7500కి ఇచ్చేస్తున్నాం. చూడండి కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
చూసారా ఎన్ని రకాల, అంటే అన్నీ వచ్చాయండి. ఇంకా పేస్టల్ కలర్స్, కొంచెం డార్క్ కలర్స్ అట్లాగా.
ఇవన్నీ కూడా 7500కి ఇచ్చేస్తున్నామండి. అది కూడా కొత్త స్టాక్ మీద కూడా ఇచ్చేస్తున్నాం. చూస్తారు కదా ఎంత బాగుందో శారీ. ఇలా ఇంత మంచి మంచి శారీస్ అన్నింటికి కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7500 మాత్రమే.
అంటే మీరు స్టోర్కి రండి, వస్తే మనకి
స్టోర్కి వస్తే ఇది ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. దీనికి చెప్తున్నాను, దీనికి ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది.
ఆన్లైన్
7500 30,000 అలా ఉండే శారీస్ని మనం జస్ట్ 7500కి ఇస్తున్నాం అనమాట. ఇది స్పెషల్ ఆఫర్. ఇంత మంచి మంచి ఆఫర్ ఉన్న శారీస్ అన్నింటికి కూడా మనం జస్ట్ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 7500. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మిస్ అవ్వకండి మేడం, ఎందుకంటే ఇంత లో ఆఫ్ కాస్ట్ శారీస్ని మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్ని ఓన్లీ శివాని సిల్క్స్ ఇస్తుంది మీకు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. జస్ట్ 7500కే మనం శారీ ఇచ్చేస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది మేడం. మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో చూసుకొని మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఇంత గ్రాండ్గా ఉండే శారీస్ని కూడా, చాలా బ్యూటిఫుల్గా ఉండే శారీస్ని కూడా 7500కి మనం తీసుకోవచ్చండి. చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉందో చూసారు కదా శారీ. ఇంత గ్రాండ్గా ఉండే శారీని జస్ట్ 7500కి ఇచ్చేస్తున్నామండి.
7500లో అండి.
ఇంతేకాకుండా స్టోర్కి వస్తే number of saris, number of designs చూసుకోవచ్చు. రెండు స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ పట్టుకెళ్ళండి.
సో ఇంకా ఉందండి వీడియో, ఇంకా అసలైన కలెక్షన్ ఉంది.
యాక్చువల్గా ఈ వీడియో కోసం ఇప్పుడు దాకా మనం చూపించిన స్టాక్ అంత ఒక ఎత్తు అయితే, ఈసారి మన శివాని సిల్క్స్లో వెడ్డింగ్ కలెక్షన్ అండ్ పట్టు చీరల మీద ఫ్లాట్ 75% ఎవరైనా ఇవ్వగలగరా అంటే ఓన్లీ శివాని సిల్క్స్ మాత్రమేనండి. ఈ శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీని మన శివాని సిల్క్ కస్టమర్స్కి విత్ సిల్క్ మార్క్, ప్యూర్ శారీస్లో విత్ సిల్క్ మార్క్తో చూసారు కదా, విత్ సిల్క్ మార్క్తో ఇస్తున్నానండి. 100% ప్యూర్ శారీస్ ఇస్తున్నా. ఈ శారీ మనకి ఫ్లాట్ 75% డిస్కౌంట్లో 28,000 ఉండే చీర నేను జస్ట్ 7,000కి ఇస్తున్నాను మేడం.
7,000కు వచ్చేస్తుందండి.
7,000కి వస్తున్నాయి చూడండి. ఇంతే కాకుండా ఈ శారీ చూడండి జస్ట్ 6,000కి వచ్చేస్తుంది. ఫ్లాట్ 75% డిస్కౌంట్లో జస్ట్ మనం ఇచ్చే ప్రైస్కి 6,000లో వచ్చేస్తుంది. ఇంకోండి ఈ శారీ 20,000 ఉంది మేడం, జస్ట్ 5,000కి వచ్చేస్తుంది. చూడండి ఫ్లాట్ 75% డిస్కౌంట్. ఈ శారీ లో ఆఫ్ కాస్ట్ అంటే 4,000 5,000 ఉండే శారీస్ని కూడా తీసుకొచ్చాం. చూడండి ఎంత బాగున్నాయో చూసారు కదా.
ఈ శారీస్ చూడండి, జస్ట్ ఇవన్నీ కూడా 4-5 వేలు 6 వేలు వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్లోనే. ఇదిగోండి, ఇది 12,000 ఉంది.
12,000 అంటే డిస్కౌంట్
12,000 అంటే నన్ను ఒరిజినల్ ప్రైస్ ఇస్తున్నానండి. 12,000 ఉండే శారీని ఇదిగోండి విత్ సిల్క్ మార్క్ 12,000 ఉండే శారీని జస్ట్ 3,000లోనే. ఎంత అండి?
3,000కి వస్తుందా?
ఓన్లీ 3,000లోనే ఇచ్చేస్తున్నా. అది కూడా సిల్క్ మార్క్ శారీ.
ఓకే.
మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వలేని ప్రైజ్ని మన శివాని సిల్క్స్ చాలా గ్రాండ్గా ఇస్తుంది. ఎందుకంటే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇదంతా కూడా. చూడండి ఎంత బాగుందో చూసారు కదా ఈ శారీ. ఇది జస్ట్ 20,000 21,000 ఉండి ఏ శారీ తీసుకున్నా ఫ్లాట్ 75% డిస్కౌంట్ మేడం.
దానిపైన 75% డిస్కౌంట్.
ఇంకోండి ఇది చూడండి, 15,000 ఉంది శారీ, 3,750 రూపాయలకి వచ్చేస్తుంది.
అలా ఇంకా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోండి ఈ శారీ 14,000 ఉంది, ఇది కూడా అంతే, మ్యాక్సిమం 3,500కి వచ్చేస్తుంది. ఇంకోండి ఈ శారీ చూడండి, జస్ట్ 15,000 ఉంది, 3,750 రూపాయలకి వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా లో ఆఫ్ కాస్ట్లో ఉండండి. సెల్ఫ్ శారీస్ చూడండి 18,000లో ఉంటుంది, 4,500కి వచ్చేస్తుంది. ఇంత లో కాస్ట్ ఉండే శారీస్ అనేవి కూడా ఫ్లాట్ 75% ఇవ్వాలి అంటే ఓన్లీ శివాని సిల్క్స్కి మాత్రమే సాధ్యమండి.
ఓకే.
ఎందుకంటే 3,000 4,000 ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ ఎవరైనా ఇవ్వాలి అంటే అది మేము తప్ప ఇంకెవరు ఇవ్వలేరు మేడం. అంత ఓపెన్గా చెప్తున్నాం, అంత ప్యూర్గా ఇస్తున్నాం. ఇంకోండి ఈ శారీ చూడండి 16,000 ఉంది. 16,000 అంటే 4,500కి ఇంత చాలా చూడండి ఎంత బాగుంది. మీరు అక్కడ డిజైన్ ఎంత బాగుందో చూసారా, ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీస్. అంతేకాకుండా 10,000 20,000 1 lakh వరకు మన దగ్గర శారీస్ ఉంటాయి. ఇంకోండి ఈ శారీ చూడండి జస్ట్ 16,000. ఇవన్నీ కూడా 16,000 అంటే 4,500 వచ్చేస్తుంది. ఇది కూడా అంతే 15,000 ఉంది. ఇలాగ 75% డిస్కౌంట్ అంటే అందరూ అనుకుంటారు 30,000 40,000. మీరు జెన్యున్గా పెట్టిన ఆఫర్ మీదే మనం ఇచ్చే ప్రైస్ 17,500 ఉన్న శారీస్ని కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నామండి. షాప్కి రండి, 20,000 కాడి నుంచి 15,000 కాడి నుంచి 50,000 1 lakh వరకు ఏ శారీ అని తీసుకోండి, ఫ్లాట్ 75% డిస్కౌంట్ అంతే.
అలా
ఇదే రేట్లు అనుకుంటారు మీకు. ఇంకా డార్క్ కలర్స్ చూడండి 6,500,
చాలా ఉన్నాయండి ఇంకా.
7,000, 7,500 ఇలా చాలా డిఫరెన్స్ వచ్చేస్తాయండి. ఫ్లాట్ 75% డిస్కౌంట్లో చాలా బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చాం ఈసారి కూడా. ఇవన్నీ కూడా జస్ట్ 6-7 వేలు వచ్చేస్తాయండి. మార్కెట్లో అందరూ 15,000 15,000 అమ్ముతుంటే మన శివాని సిల్క్స్ మాత్రం దసరా స్పెషల్ బొనాంజా ఆఫర్ కూడా ఇస్తున్నాం మేడం. కన్ఫామ్గా చెప్తున్నాను, మరెక్కడ ఇవ్వలేని ఆఫర్ని జస్ట్ ఫ్లాట్ 75% డిస్కౌంట్లో 5,000 6,000 ప్యూర్ పట్టే రాదండి. అక్కడ 10,000 15,000 పెట్టాల్సిన ప్రైజ్ని జస్ట్ మీకు 5-6 వేలు ఇచ్చేస్తానండి విత్ సిల్క్ మార్క్తో.
ఓకే.
చూసారు కదా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంతే కాకుండా సెల్ఫ్ శారీస్ చూడండి, యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి 36,000 అండి. దీని మీద కూడా మనం 75% డిస్కౌంట్ ఇస్తున్నాం.
టిష్యూలో ఉన్నాయి చాలా వెరైటీస్. స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ వస్తాయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి ఈ శారీస్ అన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా ఉండే శారీస్ అన్నిటి కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నాం. శారీస్ అయితే ఒకటి కాదు రెండు కాదు చాలా శారీస్ ఉన్నాయండి. చూసారంటే స్టోర్కి వస్తే number of designs, number of saris మీరు చూసుకోవచ్చు. ఈ శారీ చూడండి, లావెండర్ బాడీతో ఉంది, 42,000. బయట మీకు 25,000 అమ్ముతారు ఈ శారీని. జస్ట్ మన శివాని సిల్క్స్లో 10,500కి ఇచ్చేస్తున్నాం. 10,000 ఓపెన్ ఛాలెంజింగ్ రేట్ 10,500కి ఇచ్చేస్తున్నాం.
10,500 ఇలా.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
ఇంకా వచ్చి చూస్తే మనకి
ఒకటి కాదు రెండు కాదు, స్టోర్కి వస్తే మేడం చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. చాలా మన దగ్గర డబల్ వార్పు, సింగిల్ వార్పు అని చాలా శారీస్ ఉన్నాయండి. 5,000, 6,000, 10,000, మార్కెట్లో 20,000, 30,000, 40,000 అమ్మే శారీస్ని జస్ట్ మనం 5, 6, 7 వేలలో ఇచ్చేస్తాం మేడం. 10,000 బిలో ఓపెనింగ్గా 10,000 తక్కువ ఎవరెవరు, అంత బ్యూటిఫుల్గా ఇస్తుంది. ఈ శారీ చూడండి 43,000 యాక్చువల్ ప్రైస్.
ఓకే.
బట్ దీని మీద కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూసారా శారీ. ఇంత గ్రాండ్గా ఉండే శారీని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓపెనింగ్ ప్రైస్ 75% డిస్కౌంట్లో లైట్ లావెండర్ పింక్ కలర్ బార్డర్తో వస్తుంది. ఇలా మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంతే కాకుండా సెల్ఫ్ శారీస్ చూడండి, బయట మార్కెట్లో 35,000 అమ్ముతున్నారు మేడం. నేను జస్ట్ 8,500కి ఇచ్చేస్తున్నాను.
85.
85. మీనాకారి డిజైన్ ఉండే సరే మార్కెట్లో 20,000 అమ్ముతున్నారు, 15,000 అమ్ముతున్నారు. అలా అమ్మే శారీస్ అన్నిటి కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ 8,000, 10,000. ఏ శారీ అని తీసుకోండి, స్టోర్కి రండి, 20,000, 30,000, 40,000, 50,000, 1 lakh వరకు ఏ శారీ అయినా తీసుకోండి. జస్ట్ మీకు ఇచ్చే ప్రైస్ ఫ్లాట్ 75% డిస్కౌంట్. అది 20,000 ఉంటే 5,000కి ఇచ్చేస్తా, 15,000 ఉంటే 3,750 రూపాయలకి ఇచ్చేస్తా. ఇంత లో ఆఫ్ కాస్ట్లో చాలా మంచి శారీస్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. వెడ్డింగ్ కూడా ఇక చూడండి, వెడ్డింగ్ శారీస్ ఎంత బాగున్నాయి. మన దగ్గర అనుకుంటారు అన్ని రెగ్యులర్ శారీస్ అనుకుంటారు. ఇదిగోండి వెడ్డింగ్ కలెక్షన్ శారీ అండి, ఎంత బాగుందో చూసారా. ఇంకా వస్తాయి స్టాక్, ఇంకా రావాలి, వస్తాయి చూడండి. ఇవన్నీ ఇలాంటి మంచి మంచి శారీస్ని మనం జస్ట్ ఫ్లాట్ 75% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నాం మేడం. ఈ శారీ చూడండి,
చాలా బాగుందండి.
ఇంకో యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి ఇది 37,000 అండి. బస్ట్ మన కస్టమర్కి 9,250 రూపాయలకి ఇచ్చేస్తాం.
అది చూసారా, ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎంత గ్రాండ్, ఎంత లైట్ వెయిట్ ఉందో చూసారు కదా. ప్యూర్ పట్టు అండి, 100% ప్యూర్ పట్టులో ఇస్తున్నా.
కలర్ కూడా బాగుంది అది.
చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉండే శారీని జస్ట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి దసరా బొనంజా ఆఫర్ కింద ఫ్లాట్ 75% ఇచ్చేస్తున్నాను. ఇంతే కదా, చూసారు కదా ఈ స్టాక్ అంతా కూడా. ఇందులో ఏదైనా తీసుకోండి, 2 ర్యాక్స్లో ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తామండి.
ఓకే.
ఇందులో మంచి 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 ఆఫర్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా శారీస్ వస్తే ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మన అడ్రస్ మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, గూగుల్లో కూడా శివాని సిల్క్స్ కొత్తపేట అని కొడితే డైరెక్ట్గా వస్తుంది. షాప్కి రండి, మీకు నచ్చిన శారీస్ పెట్టి తీసుకెళ్ళండి. అలాగే మన కస్టమర్స్ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నానండి. Must and should.
So చూసారు కదండి, ఇది వీడియో అనమాట. మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.